Yeah, hi everyone, welcome back to the session. So చాలా పెద్ద thanks, మన ప్రీవియస్ వీడియో అందరూ లైక్ చేసినందుకు చాలా చాలా పెద్ద thanks. మేము ఎక్స్పెక్ట్ చేయలే అంత పెద్ద రెస్పాన్స్ వస్తుంది అని. డెఫినెట్లీ మీ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా మా వీడియోస్ ఉంటాయని నేను మీకు భరోసా ఇస్తాను. సో మీరు చేయాల్సిందల్లా ఏంటి అని అంటే జస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే it gives a boost up to us. మాకు ఒక బూస్టప్ లాగా ఉంటుంది. డెఫినెట్లీ ఇలాంటి వీడియోస్ ఇంకా ఎక్కువ చేస్తాం. ప్రతి ఒక్క సబ్జెక్ట్ మేము ఇంకా సింపుల్గా వ్యాలిడ్గా చేయటానికి, అంటే వ్యాలిడ్ పాయింట్స్తో ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ని అందజేయటానికి మేము చాలా ట్రై చేస్తున్నాం, నేను కానీ మా టీమ్ మెంబర్స్ కానీ. సో మీరు చేయాల్సిందల్లా జస్ట్ సబ్స్క్రైబ్ our channel. మీకు ఇలాంటి కంటెంట్ ఇంకా ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేస్తాం. geography, హిస్టరీ, పాలిటీ, ఎకనామిక్స్ ఇంకా చాలా కంటెంట్ మేము ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఓకే, సో లేట్ చేయకుండా ఫస్ట్ ఇండియన్ geography లాస్ట్ వీడియోలో ఇంట్రడక్షన్ చెప్పుకున్నాం కదా, ఇప్పుడు అసలు మెయిన్ ఇన్ఫర్మేషన్కి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చెప్పే కంటెంట్ అంతా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి బాగా యూజ్ అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కే కాదు, ఈవెన్ సిబిఎస్ఈ చిల్డ్రన్కి కానీ, ఐసిఎస్ఈ చిల్డ్రన్స్ కానీ, స్టేట్ బోర్డ్ చిల్డ్రన్స్కి కానీ, sixth to tenth class prepare అయ్యే వాళ్ళు, తర్వాత యూపీఎస్సి సివిల్స్కి అటెంప్ట్ చేసే వాళ్ళకి, ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఎగ్జామ్స్ కానీ, డిఎస్సి కానీ, వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవుతుంది. విత్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మేము సబ్జెక్ట్ని చాలా సింప్లిఫై చేసి విత్ షార్ట్కట్ ట్రిక్స్తో మీ ముందుకి తీసుకొస్తున్నాం. రెడీ? సో ఇప్పుడు మనం ఇండియన్ geography గురించి డిస్కస్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో నేను ఇండియా ప్లేట్ అనేది, ఇండియా పలక అనేది నార్త్ హెమిస్ఫియర్కి సంబంధించింది కాదు, సదర్న్ హెమిస్ఫియర్కి సంబంధించింది అని చెప్పాను కదా. గోండ్వానా ల్యాండ్, ఇండియా ఏ ల్యాండ్కి సంబంధించింది? గోండ్వానా ల్యాండ్. అంటే ఇంకా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఇండియా ఫస్ట్లో మన నార్థన్ హెమిస్ఫియర్ ఏషియాకి దగ్గరగా లేదు, ఏషియాకి ఆనుకొని లేదు, ఆఫ్రికాకి దగ్గరలో ఉంది. ఆఫ్రికా ఖండంకి దగ్గరలో ఉన్న Indian plate continental drift theory ప్రకారంగా చిన్నగా వెళ్ళి ఏషియాకి తగిలి ఏషియా దగ్గర హిమాలయాస్ ఫామ్ అయినాయి అని చెప్పి డిస్కస్ చేసుకున్నాం. వాళ్ళు ఎగ్జామ్లో అడిగే బిట్ ఏంటి అని అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఇండియా అనేది ఏ ల్యాండ్కి సంబంధించింది అని అడుగుతారు. So answer is Gondwana land. Okay, so ఇప్పుడు మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇండియా ఇప్పుడు ఫస్ట్ ఏరియా వైజ్ చూసుకుంటే ఇండియా ఏరియా ఎంత అంటే three point two eight million square kilometres. ఎంత? Three point two eight million square kilometres అనమాట. ప్రపంచంలోనే ఎన్నవ పెద్ద దేశం అని అంటే Seventh largest country in the world. ఎన్నవ పెద్ద దేశం? ఏడవ ఏడవ పెద్ద దేశం అన్నమాట ఏరియా వైజ్గా. మరి మొదటి ఆరు దేశాలు ఏంటి, ఫస్ట్ సిక్స్ కంట్రీస్ ఏంటి, అలా కూడా అడుగుతారు వాళ్ళు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలా క్లియర్గా ప్రిపేర్ అవ్వాలి మనం. Okay, so seventh largest country ఏంటి అని అంటే ఇండియా. మరి ఇంతకు ముందున్న దానికి ముందున్న కంట్రీస్ ఏంటి అని అంటే లార్జెస్ట్ కంట్రీ, ప్రపంచంలోనే అతిపెద్ద దేశం ఏది అని అంటే రష్యా. రష్యా టూ కన్ కాంటినెంట్స్లో స్ప్రెడ్ అయింది, రెండు ఖండాల్లో స్ప్రెడ్ అయింది. ఏంటి? ఏషియాలో స్ప్రెడ్ అయింది, Europe లో కూడా స్ప్రెడ్ అయింది. అందుకే రష్యా అతిపెద్ద దేశం అన్నమాట. ప్రపంచంలోనే అతిపెద్ద దేశం రష్యా. దాని తర్వాత ఏంటి? దాని తర్వాత canada, దాని తర్వాత చైనా, దాని తర్వాత USA, దాని తర్వాత బ్రెజిల్, దాని తర్వాత ఆస్ట్రేలియా, ఆ తర్వాత ఇండియా అన్నమాట. సో ఇలా ఏడు కంట్రీస్, సెవెన్ కంట్రీస్ ప్రపంచంలో ఈ ఏడు దేశాలు అతిపెద్ద దేశాలు అన్నమాట. మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుందాం చూడండి. Russia, Canada, China, U S A, Brazil, Australia, India. Australia ఇక్కడ కాంటినెంట్ కమ్ కంట్రీ అన్నమాట. ఓకే, మరి ఈ ఏడు దేశాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్, మాకు గుర్తుండట్లేదు అని అంటే షార్ట్ కట్ సింపుల్గా రుకుబాయ్, ఆర్సిసియు బిఐ. ఏంటది? ఆర్సిసియు బిఐ అని గుర్తుపెట్టుకుంటే ఫుల్ ఫామ్ చదివితే మనకి రుకుబాయ్ అనే పేరు వస్తుంది. ఓకే, సో ఆ నేమ్ని గుర్తుపెట్టుకుంటే ఆర్సిసియు బిఏ అని గుర్తుపెట్టుకుంటే మనకి సెవెన్ కంట్రీస్ ఈజీగా గుర్తుంటాయి. Russia, Canada, China, U S A, Brazil, Australia, India. Okay, seven. Area wise land పరంగానే నేను చెప్తున్నాను. ల్యాండ్ పరంగా, ల్యాండ్ వైజ్గా ఎన్ని దేశాలు పెద్దవి? I mean seven countries అనేవి. Okay, seven countries area wise land వైజ్గా నేను చెప్తుంది. ఇక్కడ వాటర్ని ఇంక్లూడ్ చేసి నేను చెప్పట్లేదు. సో షార్ట్ ఫామ్ ఏంటి? ఆర్సిసియు బిఐ అని గుర్తుపెట్టేసుకుంటే మనకి సెవెన్ కంట్రీస్ అనేవి ఈజీగా గుర్తుంటాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఇండియా గురించి. ఇండియా ఏరియా అంతా three point two eight million square kilometres అన్నమాట. ప్రపంచంలో ఏడవ పెద్ద దేశం. ఇంకొకటి ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే ఇండియా మీరు చూసుకుంటే ఇప్పుడు ఇండియా ఇది మొత్తం చూస్తున్నారు కదా, ఇండియా మూడు వైపులా వాటర్తో కవర్ చేసి ఉండి నార్త్ సైడ్ మాత్రం మౌంటైన్స్ హిమాలయాస్తో కవర్ అయ్యి ఉంది. సో ఇట్లా మూడు వైపులా ఒక వాటర్ బాడీ కవర్ చేసి ఒక సైడ్ ల్యాండ్ కవర్ చేస్తే దాన్ని పెనిన్సులా అంటారు. ఏమంటారు? పెనిన్సులా అంటే ద్వీపకల్పం, తెలుగులో ద్వీపకల్పం అంటారు. ఓకే, సో మూడు వైపులా ఏమేమిటి వాటర్ బాడీ అంటే వెస్ట్ సైడ్ చూసుకుంటే మనకి అరేబియన్ సీ, ఈస్ట్ సైడ్ చూసుకుంటే బే ఆఫ్ బెంగాల్, సౌత్లో చూసుకుంటేనేమో ఇండియన్ ఓషన్ ఉంది, నార్త్లో Himalayas. So three sides water ఉండి ఒక సైడ్ ల్యాండ్ ఉంటే దాన్ని పెనిన్సులర్ కంట్రీ అని అంటారు. ఓకే, ఇండియా అనేది పెనిన్సులర్ కంట్రీ. మరి ప్రపంచంలో పెనిన్సులర్ కేటగిరీలో, పెనిన్సులర్ కేటగిరీలో అతిపెద్ద దేశం ఏంటి? అతిపెద్ద దేశం ఏంటి అని అంటే సౌదీ అరేబియా. అతిపెద్ద దేశం ఏంటి? Saudi Arabia. Which is the largest peninsular country in the world? Saudi Arabia. మరి సెకండ్ లార్జెస్ట్ పెనిన్సులర్ కంట్రీ ఏంటి అని అంటే India. Second largest peninsular country ఏంటి? ఇండియా. ఓకే, సో మూడు వైపులా వాటర్ ఉండి ఒక సైడ్ ల్యాండ్ ఉంటే దాన్ని పెనిన్సులర్ అంటారు. ప్రపంచంలో అతిపెద్ద పెనిన్సులర్ కంట్రీ ఏంటి అని అంటే సౌదీ అరేబియా. సెకండ్ లార్జెస్ట్ ఏంటి అని అంటే ఇండియా. సో ఇక్కడ టూ టాపిక్స్ అయిపోయినాయి.